నాన్నగారు.
అంటే ఇన్ జనరల్ గానమ్మా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేవాళ్ళు రెండు రకాలుగా వస్తారు. ఒకటి ప్యాషన్, కొంతమంది అయిపోవాలి శ్రీదేవి అయిపోవాలని, లేకపోతే విజయశాంతి గారు అయిపోవాలని, ఏవో కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. కొంతమంది కేవలం ఒక ప్రొఫెషన్గా, ఒక లైవ్లీహుడ్, మనం దీనిలో నిలదొక్కుకోవాలి, ఈ పరిశ్రమలో మనం నిలబడాలి అనుకుని వచ్చే వాళ్ళు ఇంకొక సెక్షన్ ఉంటారు.
ఎస్,
మీరు ఇందులో ఏదమ్మా?
రెండు కాదండి.
రెండు కాదు.
వచ్చిన ప్రతి దాన్ని నేర్చుకుని ప్రూవ్ చేసుకునే కేటగిరీ నేను.
ఉమ్,
ఈవెన్ దో నా పొలిటికల్ లైఫ్ కానీ, నా డివోషనల్ లైఫ్ కానీ, నా ఫ్యామిలీ లైఫ్ కానీ, అండ్ సినిమా ఇండస్ట్రీ కానీ, నేను ఏది అనుకోని, నిజంగా మీరు ఇప్పుడు చెప్తుంటే నేను ఆలోచిస్తున్నాను నాగేంద్ర గారు, నేను ఆ- నేను నాకేది కూడా నేను ఇది అవ్వాలని నేను ఎప్పుడు అనుకోలే.
ఉమ్,
అనుకునే వయసు వచ్చేసరికి తేబడిపోయాను. సో నాకు ఎప్పుడు కూడా ఒక పని నేను పట్టుకోను. అంటే మీరు చెప్పినాక రియల్గా ప్రామిస్, నేను ఇప్పుడు అనుకో నేను ఒక పని పట్టుకున్నా అంటే దాన్ని సాధిస్తాను. That is నాకు ఆ టాలెంట్ ఉండేది. మీరు ఇప్పుడు అడిగిన క్వశ్చన్కి నాకు అర్థమవుతుంది. ఫ్రాంక్గా నేను నేను ఏదో శ్రీదేవి అవ్వాలి అని రాలా అసలు నేను ఇండస్ట్రీ. మా అక్కయ్య అంటే నాకు బాగా ఇష్టము, ఆ, చాలా ప్రేమ నాకు. మా అక్క అప్పటికి తను ఇండస్ట్రీకి వచ్చింది. ఆ, ఆ, తను మా జయప్రద అయిపోవాలి, అందరూ ఆమె జయప్రద జయప్రద అనేవాళ్ళు.
ఓ
చాలా ముక్కు షార్ప్.
ఆవిడ చేశారా సినిమాలు?
చెక్ వచ్చి ఏదో ఒక రెండు మూడు మూవీస్ చేశారు. తన బ్యాడ్ లక్ తరంగాలని అప్పట్లో ఎంఎస్ రెడ్డి గారు చేసిన మూవీలో తను సుమన్ గారితో బుక్ అయి చేయబోయే టైంలో తనకు ఆ- ఆ అమ్మవారు వచ్చింది.
ఉమ్, ఉమ్,
సో అలా ఆ మూవీ మిస్ అయిపోయింది. ఆ తర్వాత కూడా ఒక రెండు మూడు మూవీస్ మిస్ అయిపోయింది. తను అనుకున్నదిగా రీచ్ అవ్వలేకపోయాయి. సో సిస్టర్ క్యారెక్టర్ అట్లా చేసింది. ఈలోపు ఏమంటే మనం క్లాష్ వచ్చేసాం, మనం రావటం అలా వెళ్ళిపోవటం అయిపోయింది. అసలు ఏమి నాకు ఏం తెలియదు, I don't zero knowledge in movies. నేను ఎక్కడ పోలేదు, యాక్టింగ్ ప్రాక్టీస్ చేయలేదు. అండ్ అదే అప్పుడు ఆ, ఈ వెళ్ళి నేర్చుకుంటారు కదా కోర్సులు, అలా ఏం తెలియదు.
అంటే అప్పుడు కోర్సులు లేవు కదమ్మా, యాక్టింగ్ కోర్సులు గట్టా.
ఓ, ఎందుకు లేవండి, రాజేంద్ర ప్రసాద్ గారు మొన్న కూడా దేంట్లో
అంటే అక్కడ ఆ, అక్కడ ఇన్స్టిట్యూట్ ఉందిలేండి మద్రాసులో.
యా, చెన్నైలో చిరంజీవి గారు కూడా ఇన్స్టిట్యూట్ లో వీళ్ళంతా- యా, అ- అలా నేను ఇన్స్టిట్యూట్ కి వెళ్ళలేదు.
అక్కడి నుంచి రజనీకాంత్ రజనీకాంత్ గారు కూడా అక్కడి నుంచి. ఉమ్,
డబ్బింగ్ చెప్పటం అంటే ఏంటో తెలియదు. అసలు లైట్స్ కెమెరా అంటే గట్టిగా మాట్లాడితే నలుగురు మనుషుల ముందు నేను నాకు నిలబడటం కూడా నాకు తెలియదు. కానీ అక్కడ సిచ్యువేషన్ ఏదున్నా సరే దానిలో మార్కు కొట్టేది అనేది మీరు అడిగిన క్వశ్చన్ కి నాకు ఇప్పుడు అనిపిస్తుంది సుమా.
అంటే మనకి అట్లీస్ట్ మీరు కూడా చాలా కాలం ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి మనకి తెలుస్తూ చాలా మంది ఇక్కడికి వచ్చి నిలబడి ఒక ఒక ప్రొఫెషన్గా చేసుకుని యాక్టింగ్ వచ్చినా రాకపోయినా వాళ్ళు కూడా ఎవరు అందరూ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో చేసి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు.
యా
మ్యాక్సిమం ఇప్పుడు అందరూ డాన్సర్సే. తర్వాత మిడియల్ టైమ్స్లో మారారు, విజయశాంతి గారు, జయసుధ గారు, వీళ్ళందరూ రావడం. ఎక్కువగా బ్యాక్గ్రౌండ్ ఆర్థికంగా బలహీనంగా ఉండడము, లేదా హై ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు ప్యాషన్తో వచ్చిన వాళ్ళు కానీ, అందుకని మిమ్మల్ని అడిగాను అనమాట నేను.
అంటే నాదేంటంటే మేము ఓహో అని ఆ బార్న్ గోల్డ్ స్పూన్, మాది ముచ్చటైన కుటుంబం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చెన్ తెనాలిలో. మా నాన్నగారికి బిజినెస్లో అది ఏదో కొద్దిగా గొప్ప పొలము, అమ్మ అన్నయ్య మేము అలా. మా సిస్టర్ ఒక ఇంట్రెస్ట్తో మేము వచ్చాము. సో వచ్చినాక ఇంకా చెన్నై వచ్చినాక తెలియంది ఏముందండి అక్కడంతా. అప్పట్లో ఇప్పుడు ఒక స్టేట్లో తెనాలిలో ఉన్న లైఫ్కి సిటీ లైఫ్, పైగా అక్కడ ఏంటి మనకి ఇన్కమ్ అనేది లేదు. సో అట్లా మేము చాలా, మమ్మీ గారు అయితే పొదుపుగా ఉండేవాళ్ళు. పర్చూరి గోపాలకృష్ణ గారు నీలకంఠ మెహతా స్ట్రీట్ అని ఉండేది, అదే స్ట్రీట్లో మేము రావటం రావటం అదే ఇంట్లో ఉన్నాం.
అవును తెలుసు,
దాని తర్వాత త్రిమూర్తి స్ట్రీట్కి అక్కడ మేము షిఫ్ట్ అయిపోయాము. మా మ్యారేజెస్ అన్ని ఆల్మోస్ట్ అక్కడే అయిపోయినాయండి. అయితే మేము ఎప్పుడు కూడా మా మమ్మీ కానీ ఇంట్లో కానీ అడ్డదారుల్లో మమ్మల్ని మేము వెళ్ళలేదు. మాకు తెనాలి నుంచి మనీ ఏదైనా కావాలంటే తెచ్చుకోవటం, నాన్నగారు పెట్ట, ఈవెన్ రైస్ అన్ని కూడా అప్పట్లో అక్కడ ఆయన బస్సుకి బస్సుకి అన్ని సుండిబిండ్లు ఏంటి, చక్రాలు ఏంటి, అరిసెలు ఏంటి, పిక్కిల్స్ ఏంటి అన్ని
వ్యవసాయం ఉండేదని చెప్పారు కదా, తెనాలి ఫేమస్ కదా వాటన్నిటికీ.
తెనాలి నుంచి వచ్చేస్తే ఇక్కడ పెట్టుకొని తినడం. అప్పుడు మమ్మీ వాళ్ళు ఏంటి డాన్స్ క్లాస్ అంటే డాన్స్ క్లాస్కి వెళ్ళిపోవటం పొద్దున్నే, ఇక ఆర్టిస్ట్గా ట్రై చేయడానికి కంపెనీలు తిరగటం. ఎందుకంటే నా ఇప్పుడు ఇటువంటి ఆ రిలేషన్షిప్స్ ఇక్కడ తగ్గిపోయినాయండి. అప్పట్లో చాలా హెల్పింగ్ నేచర్ ఉండేది. విఠలాచార్య గారి దగ్గరికి వెళ్తే ఎన్నెన్ని సంగతులు చెప్పేవాళ్ళు మమ్మీ వాళ్ళకి. పిల్లల్ని ఇలా జాగ్రత్త చూసుకోవాలి, పాడు చేసేస్తారు, అన్ని అలవాట్లు చేస్తారు, ప్రేమలు అంటారు, మోసాలు చేస్తారు, అలా అన్ని జాగ్రత్త. అలానే శారదా గారి దగ్గరికి వెళ్తే ఆమె ఎంత అంటే ఒక తల్లిలాగా ఇలా ఉండాలి, ఇలా అందరితో అణుకుగా ఉండాలి, ఒక్కొక్కటి మనకి ఇష్టం లేని మాట్లాడతారు, వాళ్ళ మనసులో ఏవేవో పెట్టుకుని భావాలు మనల్ని అడుగుతారు, అలా దొరికి దొరకకుండా వెళ్ళిపోవాలి, ఎవరితో మనం గొడవలు పడకూడదు, మనకి పౌరుషం. మీరన్నా ఇంకా నయం రావటం గ్యాస్ స్టవ్తో సిలిండర్తో వచ్చారు, మా డేస్లో మేము ఎలా వచ్చామో తెలుసా అని అలా మోటివేట్ చేసేవాళ్ళు. అలానే మా ఇంటి ఎదురుగానే త్రివిక్రమ రామారావు గారు, వాళ్ళ పిల్లలు, మేము అందరూ అక్కడక్కడక్కడ అట్లా ఉండేవాళ్ళం కదండి.
త్రివిక్రమరావు
సో ఆ కష్టం అనేది తెలిసేది కాదు. పైగా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. చూడంగానే హైట్ పర్సనాలిటీ బాగుంది అమ్మాయి అని చెప్పని పర్చూరు అంకుల్ కానీ శారదా ఆంటీ కానీ మన అమ్మాయి ఎలా అయినా పైకి తీసుకోవాలి. కాకపోతే నేనేంటంటే షూటింగ్లో అందరితో కొద్దిగా అంటే ఎంటర్టైన్ చేసేదాన్ని కదా ఎక్కువ. నాకు ఎవరన్నా కొంచెం వచ్చి డబుల్ మీనింగ్ జోక్స్ అలా వేసి మాట్లాడి ఆ అన్నది ఎందుకు వీళ్ళు ఇలా అని నేను మనసులో అనుకునేదాన్ని. సైలెంట్ గా మన వర్క్ వరకు చేసుకొని వచ్చేదాన్ని నాగేంద్ర గారు. సో అట్లా తెలియకుండానే తొందరలో మనం రీచ్ అవటానికి అలా తమిళ్ మూవీస్, ఆ పక్కనే ఆ, చాలా మంది తమిళ్ ఆ, నేను విస్సు గారి మూవీస్ చేశానండి.
ఆ, విశ్వ గారి సినిమాలు చేశారు.
యా, తమిళ్ చేశాను, అలానే కన్నడ అది చేసి నేనేంటంటే షార్ట్ పీరియడ్ నేను వర్క్ చేసింది, త్రీ ఫోర్ ఇయర్స్ చేశాను.
అవును.
ట్వంటీ టూకి నాకు బాబు పుట్టేశాడు. సో ఆ షార్ట్ పీరియడ్ లో గ్యాప్ లేకుండా వర్క్ చేయటం అయిపోయింది.
అవును.
సో అందుకని అన్ని కష్టాలు పడలేదు, అన్ని సుఖాలు పడలేదు, అలా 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 తీసుకురావటానికి God help us.
Very good, very. అంటే ఇప్పుడు నార్మల్ గా మీరు పరుచూరి బ్రదర్స్ ఫ్యామిలీతో మీకు మంచి అనుబంధం ఉంది, అనుబంధం ఉంది, ఇప్పటికీ ఉంది నాకు తెలిసి ఆ విషయం.
ఇప్పటికీ కూడా.
కానీ పరుచూరి బ్రదర్స్ ఆ రోజున ఎలా ఉన్నారంటే వాళ్ళు ఆ పేరు చెప్పి క్యారెక్టర్ రాసేవారు.
మరి అసలు
పేరు, ఆ, మీ పేరు దివ్యవాణి గారు అయితే ఈ క్యారెక్టర్ దివ్యవాణి చేస్తుందయ్యా ఈ హీరోయిన్, లేకపోతే ఇగో ఈ వెంకట్రావు ఈ క్యారెక్టర్ అని వాళ్ళ కమాండ్ అట్లా ఉండేది.
అవును అవును. అవునండి.
అలాంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మీకుండి మీరు కమర్షియల్ రేంజ్ లోకి, అంటే సో కాల్డ్ రాధ లేకపోతే విజయశాంతి గారు, ఈ ఈ రేంజ్ కి మీరు ఎందుకు రాలేదండి?
ఈసారి ఎప్పుడైనా మీరు పరుచూరి గోపాలకృష్ణ గారు కలిస్తే అంకుల్ అడగండి, చెప్తారు.
అడుగుతా.
నేను చెప్పే అతిశయోక్తి లాగుంటది.
లేదు లేదు, నేను తప్పకుండా అడుగుతాను.
యా, ఎందుకు దివ్యవాణి రాలేకపోయింది అని అడిగింది. ఎందుకంటే ఇప్పుడు ఒక సినిమాలో మూవీలో క్యారెక్టర్ నేను చేయలేకపోయాను, ఇంకొకరు చేశారన్నారు అనుకోండి, వాళ్ళ గురించి చెడుగా అనుకుంటారు. జనరల్ గా చెప్తాను.
అంటే ఇప్పుడు ఇవాళ రేపు ఎలా ఉందంటేనమ్మా, మీకు అది కూడా చెప్తున్నా, మేము ఆ, తెలిసిన చాలా విషయాలు రాసేవాళ్ళం కాదు.
ఉమ్.
అంటే మీడియాకి, తమిళ మీడియాకి ఆ కల్చర్ ఉండేది, తెలిసి తెలియనివి కూడా వాళ్ళు గాసిప్పుల కింద రాసేవారు.
ఎస్ సార్.
కానీ తెలుగు మీడియా ఎప్పుడు అలా చేయలే.
Mm.
కానీ ఈ రోజున సోషల్ మీడియా అన్నది చాలా ప్రివలెంట్ గా చాలా వైడ్ స్ప్రెడ్ అయిపోయింది ప్రపంచం అంతా.
Mm. అవును.
సో ఈ రోజున ఆ, ఏది తప్పు కాదు, ఏది ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. Everything is open and frank.
అవును.
మీరు మీ నేను అందుకే ఇందాకే మీతో అన్నా, మీ అనుభవాలు, మీ ఆలోచనలు మ్, ఏ కొంత కొంతమందికైనా హెల్ప్ అయితే ఈ ఇంటర్వ్యూకి మీ అనుభవానికి ఒక సార్థకత.
Mm. Yes. అంకుల్ దాకా అప్పుడు మా తెలుగు తల్లి అని ఒక మూవీ చేశాము.
అవును, చేశారు.
అందులో ఈ ఒక హీరోయిన్ కి ప్రెజెంటేషన్ చేయబడినటువంటి క్యారెక్టర్ నాకు పడలేదు. జస్ట్ రాజా గారు నేను చేశాము, దగ్గుబాటి రాజా మేము, ఆ, ఒక హీరోయిన్ అనే కానీ డామినేటింగ్ క్యారెక్టర్ శారదా ఆంటీ అయిపోయింది. ఆ తర్వాత అంకుల్ మాకు కొండవీటి దొంగ రిఫర్ చేశారు. చిరంజీవి గారితో మంచిది అసలు, ఎంత అంటే ఓలమ్మో ఏడిపోయినవి ఆడు పాము వచ్చినది కదా, సో అట్లా ఒక పల్లెటూరు అమ్మాయిది విజయశాంతి గారు చిరంజీవి గారు కాంబినేషన్.
ఆ,
బట్ దాంట్లో కూడా నాకు టాలెంట్ తగ్గే విధంగా క్యారెక్టర్ అది వాళ్ళు ఫిక్స్ చేయలేకపోయారు. Why? Because ఇటు పక్కన విజయశాంతి గారు ఆ, ఆ, చిరంజీవి గారు, అమరీష్ పురి, పెద్ద పెద్ద శారద అంటే వీళ్ళకి మీద ఆ సెటప్ వీళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేసేవాళ్ళు.
పెద్ద సెటప్ అయిపోయింది.
ఆ తర్వాత సర్పయాగానికి నన్ను అనుకున్నారు రోజా బదులు.
రోజా బదులు.
సో అప్పుడు ఆ క్యారెక్టర్ అలా ఆ, అనుకోని కారణాలు ఏమైనా కానివ్వండి, అదే వాళ్ళ, సో నేను చేయలేకపోయాను. ఆ తర్వాత ఆ, ప్రేమ ఖైదీ వాళ్ళ యాక్చువల్లీ రఘు గారు చనిపోయారు, పెద్దంకులు వాళ్ళ బాబు.
రఘుబాబు.
అప్పట్లో రఘుబాబుని దివ్యవాణిని చేయించాలి అని అనుకున్నారు. ఆ బాబుకి అనుకోకుండా క్యాన్సర్ రావటం, తను చనిపోవటం, ఆ తర్వాత మాలాశ్రీ వాళ్ళు చేశారు.
అవును.
సో అట్లా ఆ, కొన్ని నేను కలివిడి లేని కారణం అవ్వచ్చు, వాళ్ళకి హృదయంలో అప్పట్లో హీరోలు దాయి ఉండొచ్చు, అలా మిస్ అయిపోయింది. బట్ మాక్సిమం నన్ను పుష్ చేయడానికి అంకుల్ వాళ్ళు ప్రయత్నం చేసేవాళ్ళు.
ఉమ్.
మంచి అమ్మాయి అండి, మన పిల్లలండి, వాళ్ళ అమ్మగారు చిన్న పిల్లలు. మాకేంటంటే ఇప్పుడు వాళ్ళ పాప హ- హరిత బిందు, నేను బిందు కన్నా ఒక టూ ఇయర్స్ నేను చిన్న అనమాట.
అవునా?
టూ ఇయర్స్ వాళ్ళ యుఎస్ లో ఉంది, తను న్యూయార్క్ లో.
ఇప్పుడు యుఎస్ లో ఉంది. అవును.
సో వాళ్ళందరూ స్కూల్ కి వెళ్తా ఉండేవాళ్ళు. నన్ను నాకు స్కూల్ కి వెళ్ళే ఏజ్ అది. నన్నేమో సినిమాని తీసుకొచ్చేవాళ్ళు. ఆంటీ బుజ్జమ్మ ఆంటీ దగ్గరికి పొద్దున్నే ఆ, ఒక ఫ్యామిలీ లాగా వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో అట్లా కూర్చొని ఉండేవాళ్ళు అనమాట. లంచ్ టైం పక్కనే చలపతిరావు గారు ఇట్లా ఈసారి వెళ్ళటం మాట్లాడటం, అంకుల్ వెళ్ళిపోయే వరకు కూర్చొని ఉండేవాళ్ళు.
అవును.
మా మమ్మీ మా ఏవో మూవీ ఏంటంటే పలానా దగ్గర తప్పకుండా ఇలా స్టోరీ జరుగుతుంది డిస్కషన్ చేస్తామన్నారు. కానీ అనుకున్న విధంగా మాకు చేయలేకపోయారు. ఇంకా కారణాలు అనేకం మేబీ ఏమైనా ఉండొచ్చు, I don't know. నాకు అమ్మ వాళ్ళైతే ప్రామిస్ కండి, అసలు నా వరకు ఏది మా మమ్మీ వాళ్ళు తెచ్చేవాళ్ళు కాదు. అటువంటి టైంలో నాకు మా కష్టాన్ని గుర్తించినటువంటి దేవుడు అనుకోని విధంగా ఆ పెళ్లి పుస్తకం రావటం అండ్ అది ఇంతవరకు నన్ను నిలబెట్టింది. ఆ తర్వాత ఇంకా అసలు నేను వెనక్కి తిరిగి చూడలేదు.
అవును, బట్ మీరున్నది చాలా షార్ట్ పీరియడ్, మీరు ఇందాక చెప్పినట్టుగా.
అవును.